భూమి చెర్రీ దగ్గరికి వెళ్ళి, చిన్నప్పుడు నేను నీకే దొరికానా? నన్ను కాపాడింది మీరేనా? మీరు కాదని నాకు తెలుసు, నన్ను కాపాడింది ఎవరో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. నిన్ను కాపాడింది ఎవరో కాదు, మా అన్నయ్య అని చెర్రీ చెప్తాడు. ఇక ఆ రోజు గగన్ చెర్రీకి చెప్పిన విషయం అంతా కూడా చెర్రీ భూమికి చెప్పగానే భూమి సంతోషంగా గగన్ ఆఫీస్కి పరిగెత్తుకుంటూ వస్తుంది. గగన్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. గగన్ని హగ్ చేసుకుంటుంది. ఏ ఏం జరిగింది అని గగన్ భూమిని అడుగుతాడు. నేనెవరో తెలుసా? మీ మీ మనసులో ఉన్న మీ బొమ్మని, మీరు కాపాడిన ఆ పసి ప్రాణాన్ని నేనే అని భూమి తన దగ్గరున్న బొమ్మని చూపిస్తూ ఉంటుంది. ఈ ఆనందం, ఈ సంతోషం అంతా కూడా నీ వల్ల, I love you అని అని భూమి గగన్ని హగ్ చేసుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.